హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు లైవ్ video ఎందుకు చేస్తున్నానంటే, నిన్న ఒక video పెట్టాను కదా నేను. మీరు ఏమైనా చేసుకున్నా ఈ సోషల్ మీడియాలో పెట్టకండమ్మా, ఇంటికి వెళ్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి. ఎవరు సమ్ ఎవరో వారికి బాగా మండింది లాగా ఉంది, సమ్ వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు లాగా ఉంది. అందుకని వాళ్ళకి మండి నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళకి వచ్చేసి అది మంచిది కాదు, అది ఇది కాదు, అది కాదు అని చెప్పి నాకు మెసేజ్లు పెడుతున్నారు. వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ నేను ఫేమస్ చేయడం నాకు ఇష్టం లేక ఆ మెసేజ్లు అట్లానే ఉండిచ్చేసాను. అయితే నా గురించి చాలామంది కొన్ని కొన్ని ఐడీలు తప్పు తప్పుగా మాట్లాడుతుంది. నా గురించి ఎవరికి ఏం తెలియదండి. సోషల్ మీడియాలో మాత్రం మాట్లాడే వరకు మాట్లాడతాను. నేను మీరు చూసినట్లయితే చాలా వీడియోల వరకు నేను కూర్చునే వీడియోలో చేస్తాను. అతను ఏమని పెట్టాడంటే, కువైట్లో నలుగురు మాపేసింది, ఇది నీతి కబుర్లు చెప్తుంది అలా ఇలాగని. నేను నలుగురు ఐదుగురిని మాపేశాను, ఆరుగురు ఏడుగురిని మాపేశానో నాకు తెలియదు. కానీ మీ దగ్గర ఫొటోస్ ఉంటే పెట్టుకొని పెట్టుకోండి, నేనేం వద్దంటలేదు. అయితే ఎంతమందిని మాపేసినా నేను ముందు కడుక్కోమన్నాడు నన్ను. మీరు నువ్వు ముందు కడుక్కుని ఎదుటి వాళ్ళకి చెప్పాను అన్నాడు. నేను కడుక్కునే చెప్తున్నాను, ఎందుకంటే నేను నేను ఏం చేసినా సరే సోషల్ మీడియాలో పెట్టను. అది నా ఫ్యామిలీ పరంగా అయినా బయట పరంగా అయినా. నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. నేను అన్నయ్య అంటాను వాళ్ళని, అన్నయ్య తమ్ముడు అంటాను. అంటే మీకు అన్నయ్య తమ్ముడు అనే వాళ్ళతో తిరిగి అలవాట్లు ఉన్నాయేమో నన్ను అనే వాళ్ళకి, కానీ నాకు అలవాట్లు లేవు. ఎందుకంటే నేను అన్నయ్య అంటే అన్నయ్యే, తమ్ముడు అంటే తమ్ముడే. చాలా మంది వరకు అట్లానే అన్నయ్య అంటే అన్నయ్య, తమ్ముడు అంటే తమ్ముడే. కానీ కొంతమందికి అలా ఉండవు. ఆ అలాంటి ఒక నీతి జాతి లేని కుక్క నాకు మెసేజ్ పెట్టింది. నేను ఎవరికి ఏ పాపం చేయలేదండి. చాలా మంది నాకు బ్యాడ్ కమెంట్స్ పెడుతున్నారు, ఎందుకో నాకు తెలీదు. వాళ్ళకి పర్సనల్ గా నేను తెలిసి ఉండ కూడా తెలిసి ఉండకపోవచ్చు. నా అసలు పేరేంటో కూడా నాతో తిరిగే వాళ్ళకి కూడా నేను చెప్పను. ఆ నేను నన్ను కడుక్కోమన్నారు కదా ముందు, మీరు నువ్వు కడుక్కో తర్వాత ఎదుటి వాళ్ళకి చెప్దామని చెప్పి నేను కడుక్కున్నాకే చెప్తున్నానండి. నేను ఏం చేసినా సరే సోషల్ మీడియాలో తీసుకొచ్చి పెట్టడం, ఎటు వాళ్ళు నా వల్ల ఇంకో పది మందిని అంటారు, ఇదిగో ఇది ఇలా చేస్తుంది కువైట్ వెళ్ళే వాళ్ళు, దుబాయ్ వెళ్ళే వాళ్ళు అందరూ ఇలాగే చేస్తారని. ఆ అతను ఇంకొకటి ఏమన్నాడు, మన కానూన్లో వెళ్ళింది, నలుగురు మాపేసింది, ఇప్పుడు నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చింది ఇది, ఇప్పుడు దుబాయ్ వెళ్ళిందని. ఆడికి కళ్ళు దింగనియే ఏమో నాకు తెలీదు. నేను ఎప్పుడు చూడు ఇందులోనే చేస్తున్నాను ఆరు సంవత్సరాల నుంచి. ఆ వెనకాల అయ్యి అలాగే ఉండి సత్తే. ఆరు సంవత్సరాల నుంచి నేను కువైట్లోనే సచ్చాను. ఇంటికి వెళ్ళాను, అది నిజంగానే నేను పారిపోయి ఏం రాలేదు ఇంట్లో నుంచి. ఇంట్లో సమ్ ప్రాబ్లమ్స్, ఇంట్లో వాళ్ళు కువైట్ వాళ్ళు మంచి వాళ్ళు కాక నాకు నేను అక్క క్యాన్సిల్ చేయించుకుని వచ్చేసి, క్యాన్సిల్ చేస్తారు వాళ్ళు వచ్చేసి కానూన్లో వెళ్ళాను, నిజమే అది. మళ్ళీ తిరిగి వచ్చాను. అల్హమ్దులిల్లా నేను కువైటే వచ్చాను. దేవుడి దయ వల్ల నాకు కువైట్లోనే వీసా వీసా ఇచ్చారు. నేను చేసే ఇల్లే. నా గురించి తెలియంది ఏంటంటే, నాకు ఒక ఐదు గంటలు టైం దొరికినా నాకు ఇంటికాడ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఐదు గంటలు షాప్ లో చేసేదాన్ని. కువైట్ ఇంట్లో చేసుకుంటే షాప్ లో చేసేదాన్ని. ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. నా క్యారెక్టర్ గురించి వాడు ఎవడో చెప్పాడు కాబట్టి, అన్నాడు కాబట్టి చెప్తున్నాను.
నేను మంచి మాటలే చెప్పాను కదండి. కువైట్ కువైట్లో ఉండి గల్ఫ్ కంట్రీలో ఉంటే ఇట్లా ఇట్లా జరుగుతున్నాయి, మీరు చేసే పనికి అందరిని అంటున్నారు. చాలా మంది అసలు సెలవులు లేకోకుండా ఉన్న వాళ్ళు కూడా నువ్వు ఇలా చేస్తావేమో జాగ్రత్త అమ్మని ముందే చెప్తున్నారు. అంటే వాళ్ళ క్యారెక్టర్కి ఇది చేసేస్తున్నారు ముందే. అంటే అలా ఇది వరకు డబ్బు కోసం వస్తున్నారో వెళ్ళారు గల్ఫ్ కంట్రీకి అనేవాళ్ళు, పాపం కష్టాల కోసం వచ్చిన గల్ఫ్ కంట్రీకి ఇప్పుడు తప్పుగానే చూస్తున్నారు అందరిని. అది చేయొద్దమ్మా, ఒకరు చేసేదానికి పది మందిని అంటున్నారు అని చెప్తూ వాళ్ళకి నొప్పులు వచ్చినాయి లాగా ఉంది. అంటే ఈ ఎలా చెప్పాలి, ఇక్కడ ఎంత మొగుంది మొగుళ్ళు వచ్చేస్తే అంతమంది మొగుళ్ళు పోరు పేర్లు మీరు కొట్టించేసుకోండి అమ్మా, ఆ కొట్టించుకునే ఒక్కడి పేరే ఆ పది మంది పేర్లు అని చెప్పండి అమ్మా, పది మంది నమ్మేస్తారో మీకు బాగా పెడతారో, డబ్బు అయ్యి బాగా తినేసేసి దెంగి తినేసి ఆడోళ్ళు మగోళ్ళు, మగోళ్ళు డబ్బులు ఆడోళ్ళు, ఆడోళ్ళు డబ్బులు మగోళ్ళు తినేసి దెంగేయండి అమ్మా ఇంటికి, అప్పుడు బాగుపడతారో అని చెప్పాలనుకుంటా. అంటే నాకు అలా చెప్తూ రాదండి. ఆ ఇక్కడ ఎంత కాలం ఎంత కాలం నేను చెప్తున్నాను చూడండి, ఎంత కాలం పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నా సరే ఇంటికి వెళ్ళాల్సిందే. పది సంవత్సరాల తర్వాత అయినా నీ మొగుడు ఖచ్చితంగా చూస్తాడు. ఆ ఒంటి మీద ఉన్న టాటూలు చూసి ఎవరి అని అడిగితే నీ పేరే అంటావు. ఎందుకంటే ఆడు ఆడు ఉంచుకున్న వాడి పేరు అదే అవుతుంది, అసలు వాడి పేరు అదే అవుతుంది. అవన్నీ ఎందుకు పిచ్చిగా నమ్మేస్తాం ఎందుకు అందరినీ. నేను అదే మంచిగా చెప్తున్నానమ్మా, ఇలా ఇలా చెయ్యొద్దు, అలా ఉండేవాళ్ళు ఉంటారు, పోతే వాళ్ళు పోతారు, సోషల్ మీడియాలో తెచ్చి పెట్టకండి అమ్మా అని చెప్పాను. అది తప్పయింది లాగా ఉంది, అందుకే బ్యాడ్ కమెంట్స్ అయితే పెడుతున్నారు. పెట్టొద్దండి, నేను నా గురించి మీకు తెలియదు కదా, పెట్టొద్దు బ్యాడ్ కామెంట్స్. మీకు నచ్చకపోతే డిలీట్ చేసేయమని డిలీట్ చేసేస్తాను, ఓకేనా?